Hey hi hello friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి ఈ ట్రాలీ అయితే కొత్త ట్రాలీ, సెకండ్ హ్యాండ్, తక్కువ అంటే తక్కువ ధరలో అమ్మకానికి అయితే ఉంది. ఫుల్ వీడియో అయితే చూడండి. ధర ఎంతనో చాలా తక్కువ అంటే తక్కువకు మీకైతే చెప్తాను. ప్లీజ్ ఫస్ట్ అయితే లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో నేను మీ ముందుకు అయితే వస్తుంటాను. ఓకే, ఫుల్ వీడియో అయితే చూడండి. ఓకే, నేను వీడియోలతో అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ట్రాలీ వచ్చేసి తెలంగాణ సూర్యాపేట లొకేషన్ వచ్చేసి ఇది కోదాడ పక్కన. మనకైతే ఇది వైజాగ్ Hevy స్టీలు, మొత్తం బాడీ మొత్తం సైడ్ డోర్లు కూడా ఐరనే, మొత్తం ఐరన్ తోటే, మొత్తం Hevy స్టీలు వైజాగ్. మళ్ళా 15 టన్నేజీ జాకీ ఫ్రెండ్స్, జాకీ కూడా. మళ్ళా టైర్స్ కూడా మనకు కొత్త టైర్స్ ఇవి చూసుకోండి. ఇంకా మనకైతే పేపర్స్ అయితే లేవు ఫ్రెండ్స్, పేపర్స్ అయితే లేవు. ఇది వచ్చేసి అమౌంట్ వచ్చేసి 1,60,000 మాత్రమే, కానీ ఫిక్స్డ్ అయితే కాదు ఫ్రెండ్స్. మొత్తం కొత్త ట్రాలీ, మొత్తం అయితే చూసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కావాలని అనుకున్న వాళ్ళు మాత్రమే నాకైతే కాల్ చేయగలరు ఫ్రెండ్స్. బ్లూ కలర్ ట్రాలీ, మీకు ఇంకా ఏమైనా తక్కువ ధరలో కావాలని నాకు మెసేజ్ అయితే చేయండి. ఇంకా ట్రాలీ కావాలనుకున్న వాళ్ళైతే నాకైతే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా తక్కువ అంటే తక్కువ ధరలో కూడా మన దగ్గర అయితే దొరుకుతాయి ట్రాలీలు. ఇంకా వేరే వాళ్ళకి కావాలనుకున్న కూడా మనం చేసి ఇస్తాం ఫ్రెండ్స్ ట్రాలీలు. ఇంకా చూసుకోండి, మనకు మొత్తం వైజాగ్ Hevy స్టీలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, కాల్ చేయండి ఫ్రెండ్స్. కావాలని అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. మనకు ఎలాంటి డౌట్స్ అయితే లేదు. చూడండి, హబ్బు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, మొత్తం కొత్తది ఫ్రెండ్స్. బాడీ కూడా మనకు మందం, బాడీ కూడా లోపల సైడ్ కూడా. Okay friends.